ఈరోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి వేడుకలు జరగటం చాలా సంతోషంగా ఉంది. బాబు జగజ్జీవన్ రావు గారు కేవలం దళితులకే నాయకుడు కాదు, భారతదేశం గర్వించదగ్గటువంటి గొప్ప నాయకుడు, స్వతంత్ర పోరాట యోధుడు. అతి చిన్న వయసులోనే గాంధీ గారికి అనుచరుడుగా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. చిన్న వయసులోనే పార్లమెంటులోకి అడుగుపెట్టి ఆయన ఇప్పటికీ రికార్డ్స్ ఉన్నాయి. ఆ రికార్డ్స్ని ఎవరు కూడా బేబీ పార్లమెంటరీగా ఉన్నటువంటి రికార్డ్స్ ఎవరు కూడా బద్దలు కొట్టలేకపోయారు. ముఖ్యంగా దళితులకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు శాశ్వతంగా ఉండేటట్టు మరి చేయాలనుకున్నప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి ఈ రాజ్యాంగాన్ని పార్లమెంట్లో ఆమోదింపజేయాలంటే ఆ రోజు బాబు జగజ్జీవన్ రావు గారితో ఇద్దరు కలిసి మంచి సమాలోచన చేసి అది ఆమోదం పొందే విధంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి. అట్లాగే రిజర్వేషన్లు 10 సంవత్సరాలకే సరిపోతే ఇక తీసేయాలని చెప్పేసి పెద్ద స్థాయిలో కుట్ర జరిగినప్పుడు ఆర్థిక రాజకీయ సమానత్వంతో పాటు సామాజిక సమానత్వం వచ్చేంత వరకు కూడా రిజర్వేషన్లు ఉండాలనే ఒక పదం వాడాడు. సామాజిక సమానత్వం అనే పదానికి అర్థం తెలియక రిజర్వేషన్లు తీసివేయటానికి చేతగాక ఇప్పటికీ అనేక మంది దాని చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి మహానుభావుణ్ణి దేశంలో ఉన్నటువంటి కేవలం దళితులే కాకుండా ఈ దేశాన్ని పరిపాలించే ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలి, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, అట్లాగే బాబు జగజ్జీవన్ రావు గారికి ఈ రోజు వరకు కూడా భారతరత్న ఇవ్వకపోవటం అనేది దేశానికి చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇన్ని రకాలుగా పేరొందినటువంటి వ్యక్తికి ఈ రోజు వరకు కూడా భారతరత్న రాకపోవడం అనేది ఇంకా ఈ దేశంలో వివక్షత ఉంది అంటానికి నిదర్శనంగా కనపడతా ఉంది. కాబట్టి భారతరత్న ఆయనకి ఇవ్వాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, ఇక్కడున్న మా పెద్దలు వరలన్నకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.